Hello hi friends, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చి మన వీడియో వచ్చేసి స్వీట్ పొటాటోస్ ఎలా ఉడికించుకోవాలో ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నాను. వీటినే మనం తెలుగులో అయితే ముర్రంగడ్డలు అని కూడా అంటారు, అలాగే చిలకడ దుంపలు, గనుసుగడ్డలు అని కూడా అంటారు. వీటిని ఈజీగా ఎలాగో ఒక 10 నిమిషాల్లో ఉడికించుకునే ప్రాసెస్లోకి అయితే ఇప్పుడైతే నేను చూపిస్తాను. అలాగే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వీటిని ఎలా ఉడికించాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా స్వీట్ పొటాటోను ఉడకబెట్టుకునే ముందు నేనైతే వీటిని అయితే ఒక అర్ధ గంట సేపు అయితే నీళ్ళలో వేసుకొని అయితే నానబెట్టుకుంటే వీటి నుంచి ఉసుక మొత్తము మట్టిలాగా ఉన్న ఇసుక మొత్తం సపరేట్ అయిపోతుంది అనమాట. అలా 2-3 సార్లు బాగా నీటిలో వాష్ చేసుకున్న తర్వాత ఇలా మనం ఏ గిన్నెలో ఉడికించుకుంటామో ఆ గిన్నెలోకి అయితే ఇలా అయితే స్వీట్ పొటాటోలను, వీటిని గనుసుగడ్డలు అని కూడా అంటారు. అలాగే ఇంకా మోటు భాషలో అయితే మొర్రం గడ్డలు అని అంటారనమాట. మేమైతే మా భాషలో అయితే మొర్రం గడ్డలు అని అంటాము. వీటిని అయితే ఇలా అయితే తీసుకొని నేను ఇంకా చిన్న చిన్నగానే ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ ఇలాగే వేసుకుంటున్నాను. పెద్దగా ఉంటే మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. 2-3 సార్లు బాగా నీటిలో వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ గిన్నెలో ఉడికించుకుంటామో ఆ గిన్నెలో, కుక్కర్లు అంటే కుక్కర్లోకి వేసుకోవచ్చు, లేకంటే ఇట్లా గిన్నెలో కన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే గిన్నెలో అయితే ఉడకబెడుతున్నా, అది కూడా కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టి చూపిస్తున్నా. చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఉడికించుకోవడానికి అయితే ఇదే గిన్నె తీసుకున్నా కాబట్టి దీంట్లో అయితే వాటర్ అయితే వేసుకుంటాను. చూడండి, నేను ఉడికించుకోవడానికి ఇవి మునిగే వరకు అయితే నేనైతే మంచినీళ్ళు అయితే వేసుకున్నాను. దాని తర్వాత ఒక మనము 1 టీ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే మనకు ఇవి అనేది చాలా అంటే చాలా స్వీట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇంకా పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాం. మీరు కుక్కర్లో ఉడికించుకునేటట్లయితే ఒక 3 విజిల్స్ వస్తే చాలు, మనకు మంచిగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట, సాఫ్ట్గా. నేను పొయ్యి మీద అయితే ఉడకబెడుతున్నాను కాబట్టి నాకైతే ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది అనమాట టైం. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాం. పొయ్యి అయితే అంటించుకున్నా ఇప్పుడు ఉడికించడానికి. చూడండి, ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు ఎలా ఉడుకుతాయో చూడండి. ఒకసారి చూద్దాం. చూడండి, బాగా ఉడుకుతున్నాయి. 10 నిమిషాలు అని చెప్పినా కదా, ఇప్పటికే 5 నిమిషాలు అయింది. ఇంకా 5 నిమిషాలు అయితే మంచిగా ఉడికిపోతాయి. 10 నిమిషాలు అయింది. 10 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, మనకు గడ్డలు అయితే మంచిగా మెత్తగా ఉడికిపోయినాయి. ఒకటి తీసి చూపిస్తా చూడండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు నీళ్ళు వార్చుకున్న తర్వాత ఎలా ఉన్నాయో చింపి చూపిస్తా. చూడండి, నీళ్ళు అయితే వార్చేసుకున్నాను. చూసారా ఎంత బాగా ఉడికినాయి అసలు, చాలా అంటే చాలా బాగా మెత్తగా ఉడికినాయి అన్నమాట. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి, ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే చూడండి, మీరు చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికినాయి చూడండి, భలే ఉన్నాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరొక నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.